ఏంటి మరి కాంగ్రెస్, మీరు ఫస్ట్ నుంచి ఒక క్లారిటీతో ఉన్నారులేండి, Congress party twenty twenty four గురించి కొట్లాడట్లేదు, ట్వంటీ ట్వంటీ నైన్ గురించి కొట్లాడుతున్నామని. సో ఎంతో కొంత పోలింగ్ పర్సంటేజ్ లేదంటే మా ఓట్ షేర్ పెరిగింది అనే సిచ్యువేషన్స్ ఏమైనా కనిపిస్తున్నాయా? మెయిన్గా షర్మిల పోటీ చేస్తున్నటువంటి కడపలో ఏంది పరిస్థితి అనుకోవచ్చు?
మా ఆశా గారు, మీకు ప్యానల్ ఉన్నటువంటి పెద్దలు పొలిటికల్ అనలిస్ట్ పిలార్ నాగార్జున గారు, టీడీపీ నాయకులు సోదరుడు నుండి రాకేష్ గారు, వైసీపీ నాయకులు పెద్దలు పాంగం నాగేశ్వర గారు, అలాగే inews వీక్షకులందరూ కూడా శుభోదయం. అలాగే ప్రజాస్వామ్యాన్ని గెలిపించడం కోసం నిన్న పెద్ద ఎత్తున పోలింగ్ బూతులకు తరలి వచ్చి ఓట్లేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈరోజు మనం ఒకసారి మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం చూసినట్లయితే గతంలో పంతొమ్మిది పాయింట్ అరవై నాలుగు శాతం డెబ్బై తొమ్మిది పాయింట్ అరవై నాలుగు శాతం మనం ఓట్లు పోలేరే రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు కూడా మరి ఓట్లు జరిగినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే దాదాపు ఎనభై ఒక్క శాతానికి పైగా ఓట్లు నమోదైనట్టుగా అనఫిషియల్ గా చూసినటువంటి పరిస్థితి మనం చూస్తాం. ఈ రోజు రాష్ట్రంలో ప్రజలు చైతన్యవంతంతో మరి పెద్దలు నాగార్జున గారు చెప్పినట్లుగా ఆయన చెప్పింది నూటికి నూరు రూపాయలు ప్రజలు చైతన్యవంతంతో పోలింగ్ బూత్లకు వచ్చి మరి పెద్ద స్థాయిలో మరి రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు, అంటే మా నియోజకవర్గంలో కూడా మా సొంత మండలం పక్కన ఉన్నటువంటి రెండు గ్రామాల్లో మల్లవరం, అక్కచెరువు గ్రామాల్లో కూడా రాత్రి పదకొండున్నర వరకు కూడా మరి పోలింగ్ నమోదైనటువంటి పరిస్థితి జరిగినటువంటి పరిస్థితిని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. అలాగే మీరు అడిగినటువంటి ప్రశ్న కడప జిల్లాలో మరి షర్మిలమ్మ గారు ఏంటి పరిస్థితి మాట్లాడలేదు, మీరు ప్రశ్నించారు. ఒకే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా మరి గత ప్రభుత్వం అనుసరించినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, అలాగే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం మరి అనుసరించిన విధానాలకు వ్యతిరేకంగా ప్రజలు మరి కడప జిల్లాలో ప్రధానంగా ఈ యొక్క ప్రత్యేక హోదా అంశం కానివ్వండి, అలాగే పోలవరం ప్రాజెక్టు కానివ్వండి, కడప స్టీల్ ఫ్యాక్టరీ విషయంలో కానివ్వండి, అలాగే విశాఖ స్టీల్ స్టీల్ ప్లాంట్ విషయంలో కానివ్వండి, ఈ అన్ని అంశాల మీద కూడా ప్రజలు మరి బేరీజు చేసుకుని, అలాగే ప్రధానంగా కడప గడ్డ పులివెందుల్లో ఉన్నటువంటి హత్య, వివేకానంద రెడ్డి గారి హత్యను కూడా మేము కాంగ్రెస్ పార్టీగా ప్రజల్లోకి మరి పెద్ద ఎత్తున తీసుకువెళ్ళగలిగాము. శ్రీలమ్మ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆమె విస్తృతంగా మరి పర్యటనలు చేసి ఒక కాంగ్రెస్ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా హస్తం గుర్తుని మరలా మరొకసారి గుర్తు చేసే విధంగా ఆమె చాలా విస్తృతంగా ఎన్నికల్లో మరి పర్యటనలు చేయడం, మరి పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావడం జరిగిన విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. షర్మిలమ్మ గారే ప్రత్యేకించి మరి కడపలో, ఎందుకంటే నేరమయ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా, హత్యా రాజకీయాలకు వ్యతిరేకంగా మరి షర్మిలమ్మ గారు అక్కడ పోటీ చేసి విస్తృతంగా మరి పర్యటించి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మరి కాంగ్రెస్ గెలుపుకి ఆమె తీవ్రంగా ప్రయత్నించిన విషయాన్ని సందర్భంగా మేము చేస్తాం. నేను ఒకటే చెప్తా ఉన్నానమ్మా ఆ ఆశా గారు, ఎందుకంటే ఇప్పటి వరకు గత పది సంవత్సరాల నుంచి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మేము అసెంబ్లీలోకి అడుగుపెట్టినటువంటి పరిస్థితి చూసాం. కానీ ఈ ఎన్నికల ద్వారా అటు అసెంబ్లీలోను అలాగే పార్లమెంట్ లోను మా అభ్యర్థులు ఈరోజు ప్రవేశించబోతా ఉన్నారు. ఇది నూటి రూపాయల నిజం.
నెంబర్ ఏమైనా చెప్పగలరా?
జూన్ నాలుగు ఏమా
నెంబర్ ఏమైనా చెప్పగలరా? గతంలో మనం ఆడుకున్నాం కదా ఇరవై ఇరవై ఐదు ఒక ఇద్దరు ముగ్గురు అట్లా ఎంపీకి ఎమ్మెల్యేలకు సంబంధించి.
ఫిగర్ ఫిగర్ చెప్పే అంత సాహసం నేను చేయలేను, కానీ ఉన్న వాస్తవాలు, ఎందుకంటే రెండు ఆంబోతులు కొట్లాడుకునే గట్టిగా ఈ రాష్ట్రం మనం చూసాం. ఒక
అమ్మో, మీరు ఈ భాష మాట్లాడుతున్నారా?
వీళ్ళు లేగదోడలు అనమాట పాప. సైదా గారికి ఒక చిన్న ప్రశ్న.
ఏమా
మీకు ఒక ప్రశ్న నాగార్జున గారి దగ్గర నుంచి చేసిన నాగార్జున గారు,
చెప్పండి చెప్పండి
సైదా గారు, ఇప్పుడు అసలు పూర్తిగా ఇందాక మీరు అన్నట్టుగా భూస్థాపితం అయిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీకి నో డౌట్ షర్మిల గారు వచ్చిన తర్వాత కొంత జవసత్వాలు వచ్చినాయి.
సార్.
సర్వేలు కూడా మూడు నుంచి నాలుగు శాతం దాకా వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి ఓట్లు చెప్తున్నారు. అయితే నా ప్రశ్న ఏంటంటే, మీకు మీరు బాగా కొంచెం నాలెడ్జబుల్ పర్సన్ కాబట్టి మీరు చీల్చినటువంటి ఈ ఓటు, ఈ మూడు శాతం నాలుగు శాతం అనేటువంటిది, అది యాంటీ ఇంకంబెన్సీ ఓటా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిపక్షాల ఓటా?
ఏ పార్టీకి?
అంటే మీకు అంటే ప్రభుత్వ వ్యతిరేకంగా ఉన్నటువంటి ఓటును చీల్చారా లేకపోతే కూటమికి అనుకూలంగా ఉన్నటువంటి ఓటు చీలింది అనుకుంటున్నారా మీరు?
మేము ఒకటి నాగార్జున గారు, మీరు స్ట్రైట్ క్వశ్చన్ వేశారు. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేది చాలా స్పష్టంగా ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు, ఎందుకంటే కడుపు నిండిన వాడు ఇంట్లో కూర్చుంటాడు హాయిగా. It is human being psychology, మీకు తెలుసు యాజ్ అనలిస్ట్ గా.
యా,
కడుపు కాలినవాడు రోడ్డు మీదకి వచ్చి గోల్ చేస్తాడు. జరిగింది ఇది. ఇంత శాతం ఓటింగ్ శాతం పెరిగిందంటే ఒక్క మరి విపరీతంగా మరి ఎండలు దాదాపు నలభై ఆరు డిగ్రీలు నలభై ఏడు డిగ్రీలు ఉష్ణోగ్రత సమయంలో కూడా ఈ రోజు మహిళలు, వృద్ధులు, పిల్లలు అందరూ వచ్చి బూతులు కాడ నిలబడి, యువకులు వచ్చి మరి బూతులు కాడ నిలబడి ఓటేశారంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు పెద్ద ఎత్తున ఓటర్లు తరలి వచ్చారు. వాళ్ళ ఓటు హక్కుని కాపాడుకున్నారు. ప్రజాస్వామ్యానికి పట్టం కట్టే విధంగా ఈరోజు ప్రజలు కృషి చేశారనేది వాస్తవం. మీరు చెప్పారు చూడండి, ఈరోజు ప్రభుత్వ వ్యతిరేక ఓటు మరి కాంగ్రెస్ పార్టీ చీల్చిందా లేకపోతే ఇంకొక పార్టీ నుంచి ఓటు చీల్చిందని మీరు అంటున్నారు. మేము వాస్తవం చెప్తా ఉన్నాం, ప్రతి ప్రభుత్వ వ్యతిరేక ఓటుతో పాటు మా ఓట్ బ్యాంక్ ఎక్కడుందో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దగ్గర మా కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్.
ఈరోజు కాంగ్రెస్ కి మొట్టమొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ పట్ల, సో ఇందిరాగాంధీ గారి పట్ల, సోనియా గాంధీ గారి పట్ల, మరి నెహ్రూ కుటుంబం పట్ల ఉన్నటువంటి అభిమానంతో గతంలో ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి
రాజశేఖర్ గారిని మర్చిపోయారే? రాజశేఖర రెడ్డి పేరెందుకు ప్రస్తావనకు రాలేదు? కాంగ్రెస్ పార్టీలో తెలంగాణ అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు అధికారంలో తీసుకొచ్చినట్టు రాజశేఖర రెడ్డిని ఎందుకు మర్చిపోయారు? ఆ యొక్క అస్త్రంతోనే కదా ఏపీలో మీరు ఈ మాత్రం ఓట్ పర్సంటేజ్ అయినా పెరగడానికి ఒక రీజన్.
ఏ మర్చిపోయినా అమ్మా, ఎస్ ఎస్
రాజన్న బిడ్డగానే కదా చెప్పుకొని ముందుకు వచ్చారు షర్మిల.
అమ్మా నేను అమ్మా నేను నేషనల్ ఇష్యూస్ మాట్లాడుతా ఉన్నా, దీనికి వస్తా ఉన్నా రాష్ట్రానికి. మా షర్మిలమ్మ గారు పదే పదే మాట్లాడుతా ఉన్నా, మీరు చూస్తా ఉన్నారు, నేను రాజన్న బిడ్డకి, నేను రాజన్న రాజ్యం వస్తా అని చెప్పి మాట్లాడుతా ఉంది. ఇంకంతకంటే మేమేం చెప్పాలా మీకు పదే పదే? ఎందుకంటే అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ లో ఉన్నటువంటి వాళ్ళ తరం నుంచి రాజశేఖర రెడ్డి గారు, ఈరోజు షర్మిలమ్మ దాకా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ముసలోడైనా బసిరెడ్డి మేలైనటువంటి పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు కలుగుతా ఉంది. యువకుడు జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి బిడ్డ ఒక ఛాన్స్ ఇవ్వమని ఓటు అడిగినందుకు మేము ఓట్లేసి మోసపోయామనేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రజల్లో చాలా స్పష్టంగా గోచరిస్తా ఉంది. హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తున్నటువంటి వ్యక్తిగా ఈరోజు ప్రజలు ఆయన అనుకుంటా ఉన్నారు. సొంత బాబాయి హత్యకు గురి అయి మరి ఆ హత్య కేసును ఛేదించకుండా ఎవరైతే హత్య కేసులో ఉన్న నేరారోపణలు ఎదుర్కొంటున్నారో ఏటూగా ఉన్నటువంటి ఈ యొక్క అవినాష్ రెడ్డిని వెంటేసుకొని ఆయన ప్రచారం చేస్తున్నాడంటే ఇంతకంటే దుర్మార్గం ఉందా? ఇంతకంటే దుర్మార్గం ఉందమ్మా?
అవినాష్ రెడ్డికి టికెట్ ఇవ్వడం, అవినాష్ రెడ్డి సపోర్ట్ చేయడం గురించి కూడా క్లారిటీ ఇచ్చినారు ఒక ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి.
ఇదే కదా రాజకీయాలకి
అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పి తన వెర్షన్ వింటే నాకు సానుకూలంగా అనిపించిందని. కాకపోతే మీరు చెప్తున్నారు కదా ఎంతో కొంత అంటే మీరు అధికారంలోకి రారు అనేది క్లియర్ కట్ గా గత నుంచి మీరు మాట్లాడుతుంది. మీ టార్గెట్ అంతా ట్వంటీ ఫోర్ కాదు ట్వంటీ నైన్ అనేది గత డిబేట్స్ అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకోవడం జరిగింది. మరి ఈసారి పోలింగ్ పర్సంటేజ్ చూసాము, భారీగానే వచ్చారు, ఎన్ఆర్ఐలు వచ్చారు, వర్షంలో తడుచున్నారు, ఘర్షణల్లో కూడా ఉండి ఓటేశారు. మరి మీకేమనిపిస్తుంది పరిస్థితులు?
మా పరిస్థితులు మాత్రం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓట్లేసింది వాస్తవం. ఈ రోజు సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతా ఉన్నారు.
అవును.
ఏం మాట్లాడుతున్నాడమ్మా ఆయన? ఆయన ఒక సామాన్య జర్నలిస్టు, ఆయనకు అవకాశం కల్పించి ఈ రోజు సకల శాఖ మంత్రి అయ్యాడు. మేము ఆయన అభినందిస్తా ఉన్నాం. కానీ ఈ సకల శాఖ మంత్రి గారు నిన్న మాట్లాడుతున్నట్టు తీరు చూస్తా ఉంటే మాకు పాజిటివ్ ఓటు వస్తా ఉంది అని చెప్పి చెప్పాడు. నిన్న మొన్నటి దాకా why not one seventy five అనేటువంటి పెద్ద మనిషి ఈ రోజు మేము వంద సీట్లతో అధికారంలో రాబోతున్నాం, పాజిటివ్ ఓటు వచ్చిందని చెప్పి ఆయన మాట్లాడతాం. అంటే గత ఎన్నికల్లో మనం చూసాం, చంద్రబాబు గారు కూడా ఇట్టే చెప్పుకున్నాడు. ఆ మహిళలందరూ కూడా రాత్రి పది గంటలు తెల్లవారు నాలుగు గంటల దాకా ఓట్లు వేశారు, నేను పసుపు కుంకుమ పదివేలు లెక్క ఇచ్చాను, అందువల్ల మహిళలందరూ కూడా వచ్చి నాకు ఓట్లు గుద్దుతున్నారని చెప్పి ఆయన బల్లా గుద్ది మాట్లాడాడు. అది ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పి ఆయన గొప్పలు చెప్పుకున్నాడు చంద్రబాబు గారు. ఏమైంది తేడా? నూట యాభై ఒక్క సీట్లతోటి జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాండంగా అధికారంలోకి వచ్చాడు.
ఒక్క ఛాన్స్ ప్రభావం బాగా కనిపించింది అప్పుడు.
ఈరోజు ఏమా
ఒక్క ఛాన్స్ అని ప్రభావం బాగా కనిపించింది, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అనేది.
ఎస్ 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 బాగా కనిపించింది. ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మసిపూసి మారడికాయ చేసినా, ఏ విధంగా మరి ప్రజల్ని మభ్యపెట్టి ఆయన నూట ముప్పై నాలుగు సార్లు బటన్లు నొక్కినా, ఆ బటన్లు నొక్కినట్టు ఒక్కటే కానీ డబ్బులు పడలేదన్న విషయం ప్రజలందరికీ అర్థమైంది.
పడ్డాయిలేండి, ఎంతో కొంత పడ్డాయి, మొత్తం పడకుండా అయితే లేవు. ఏదైతే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జరిగినటువంటి ఈక్వేషన్స్ చూస్తే కనుక వేస్తామని ఒకసారి, వెయ్యమని ఒకసారి.
ఎంత కాదు ఏమైంది
కాదమ్మా, ఎంత మేడం గారు ఎంత?
అమ్మా.